హాయ్ అండి, welcome to our channel my school. ఈరోజు జీర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి కొన్ని బిట్స్ చూద్దాం. ఫస్ట్ వన్, జీర్ణనాళంలో పొడవైన భాగం. జీర్ణనాళంలో పొడవైన భాగం చిన్న పేగు. చిన్న పేగు గోడల్లో ఉండేటటువంటి గ్రంథులు. చిన్న ప్రేగు యొక్క గోడల్లో ఉండే గ్రంథులు ఆంత్రగ్రంథులు. చిన్న ప్రేగు యొక్క చివరి భాగం. చిన్న ప్రేగు యొక్క చివరి భాగాన్ని శేషాంత్రికం అని పిలుస్తాం. నెక్స్ట్ వన్, ఆంత్రగ్రంథులు ఎన్ని రకాలు? ఆంత్రగ్రంథులు అనేవి రెండు రకాలుగా ఉంటాయి, బ్రన్నర్ గ్రంథులు, లివర్ కున్ గ్రంథులు. ఈ బ్రన్నర్ గ్రంథులు వచ్చేసి శ్లేష్మాన్ని స్రవిస్తాయి, లివర్ కున్ గ్రంథులేమో ఆంత్రరసమును స్రవిస్తాయి. నెక్స్ట్ వన్, ఆంత్రగ్రంథులలో ఉండేటటువంటి కణాలు. ఆంత్రగ్రంథులలో ఉండే కణాలు ఫనిత్ కణాలు. చిన్న పేగు పెద్ద పేగు కలిసే దగ్గర ఉండేటటువంటి రంధ్రం. చిన్న ప్రేగు పెద్ద ప్రేగు కలిసే దగ్గర ఉండేటటువంటి రంధ్రం. ఆన్సర్ కొరియానిక్ సంవరణి. చిన్న ప్రేగు పెద్ద ప్రేగు కలిసే దగ్గర ఉండేది కొరియానిక్ సంవరణి. నెక్స్ట్ వన్, చిన్న పేగులోని భాగాలేవి? చిన్న పేగులో మూడు భాగాలు ఉంటాయి, ఆంత్రమూలం, బెజునం, శేషాంత్రికం. ఆంత్రమూలం, బెజునం, శేషాంత్రికం. పెద్ద ప్రేగులో ఉండేటటువంటి భాగాలు. పెద్ద ప్రేగులో కూడా మూడు భాగాలు ఉంటాయి, అందనాళం, కోలాన్, పురీషనాళం. నెక్స్ట్ వన్, మలకబలనం చేయు జీవి. మలకబలనం చేసే జీవి కుందేలు. శాకాహారులలో ఉండే ఎంజైమ్. శాకాహారులలో ఉండే ఎంజైమ్ సెల్యులేజ్. ఇది సెల్యులోజ్ను జీర్ణం చేస్తుంది. సెల్యులేజ్ సెల్యులోజ్ని జీర్ణం చేస్తుంది. నెక్స్ట్ వన్, ఉండూకమునకు ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు అది వాచి నొప్పి పెట్టడాన్ని ఏమంటారు? ఉండూకమునకు ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు అది వాచి నొప్పి పెట్టడాన్ని ఏమంటారు? ఆన్సర్ అపెండిసైటిస్ అంటారు. అపెండిసైటిస్. నెక్స్ట్ వన్, అపెండిక్స్ను సర్జరీ ద్వారా తొలగించుటను ఏమంటారు? అపెండిక్స్ను సర్జరీ ద్వారా తొలగించుటను ఏమంటారు? ఆన్సర్ అపెండాక్టమీ అంటారు. అపెండాక్టమీ. అతి ఎక్కువ అవశేష అవయవాలు గల జీవి. అతి ఎక్కువ అవశేష అవయవాలు గల జీవి. ఆన్సర్ మానవుడు. మానవుల్లో నూట ఎనభై అవశేష అవయవాలు ఉంటాయి. అందుకే మానవుణ్ణి నడిచే అవశేష అవయవాల ప్రదర్శనశాల అని పిలుస్తారు. నెక్స్ట్ వన్, వివృత రక్త ప్రసరణ వ్యవస్థకి ఉదాహరణ. ఆన్సర్ వచ్చేసి బొద్దింక. బొద్దింకలో వివృత రక్త ప్రసరణ వ్యవస్థ ఉంటుంది. బొద్దింక యొక్క రక్తం అనేది రక్తనాళాల్లో కాకుండా కోటరాల్లో ప్రయాణం చేస్తుంది. కాలువల వంటి నిర్మాణాల్లో ప్రవహిస్తుంది కాబట్టి బొద్దింకలో రక్త ప్రసరణ వ్యవస్థ వివృత రక్త ప్రసరణ వ్యవస్థ. సంవృత రక్త ప్రసరణ వ్యవస్థకు ఉదాహరణ. సంవృత రక్త ప్రసరణ వ్యవస్థ అంటే క్లోజ్డ్ సిస్టమ్. ఇక్కడ ఏమవుతుందంటే రక్తం అనేది రక్తనాళాల లోపల ప్రయాణం చేస్తుంది. ఉదాహరణకి చేపలు, క్షీరదాలు.
ఏకవలయ రక్త ప్రసరణ వ్యవస్థకు ఉదాహరణ. ఏకవలయ రక్త ప్రసరణ వ్యవస్థ అంటే గుండె ద్వారా రక్తం ఒకేసారి ప్రయాణం చేస్తే దాన్ని ఏకవలయ రక్త ప్రసరణ వ్యవస్థ అంటాం. ఉదాహరణకి చేపలు. చేపల యొక్క హృదయంలో రెండే గదులు ఉంటాయి, ఒకటి కర్ణిక, ఒకటి జఠరిక. రక్తం శరీర భాగాల నుంచి హృదయానికి వచ్చి హృదయం ద్వారా మళ్ళీ శరీర భాగాలు పోతుంది. అంటే గుండె ద్వారా ఒకేసారి రక్తం ప్రవహిస్తుంది కాబట్టి ఇలాంటి రక్త ప్రసరణను ఏకవలయ రక్త ప్రసరణ వ్యవస్థ అంటారు. నెక్స్ట్ వన్, ద్వివలయ రక్త ప్రసరణ వ్యవస్థకు ఉదాహరణ. ద్వివలయ రక్త ప్రసరణ వ్యవస్థ అంటే గుండె నుంచి రెండు సార్లు రక్తం ప్రయాణం చేస్తే దాన్ని ద్వివలయ రక్త ప్రసరణ వ్యవస్థ అంటాం. శరీర భాగాల నుంచి గుండెకు వస్తుంది, గుండె నుంచి ఊపిరితిత్తులో పోతుంది, మళ్ళీ ఊపిరితిత్తుల్లో ఆక్సిజన్ కలుపుకొని ఊపిరితిత్తుల నుంచి మళ్ళీ గుండెకు వచ్చి గుండె నుంచి శరీర భాగాలకు వెళ్తుంది. అంటే రెండు సార్లు రక్తం గుండె ద్వారా ప్రయాణం చేస్తుంది కాబట్టి మానవులో ఉండేటటువంటి రక్త ప్రసరణ వ్యవస్థను ద్వివలయ రక్త ప్రసరణ వ్యవస్థ అంటారు. నెక్స్ట్ వన్, గుండె గురించిన అధ్యయనం. Answer cardiology. గుండె గురించి చదివేటటువంటి అధ్యయనాన్ని కార్డియాలజీ అంటారు. వరల్డ్ హార్ట్ డే ఎప్పుడు? World heart day September twenty nine. అతిపెద్ద గుండె గల జీవి. అతిపెద్ద గుండె కలిగినటువంటి జీవి ఆన్సర్ నీలి తిమింగలం. నీలి తిమింగలంలో ఏడు వందల యాభై కేజీల గుండె ఉంటుంది. గుండె యొక్క బరువు ఏడు వందల యాభై కేజెస్. అతి చిన్న గుండె గల జీవి. అతి చిన్న గుండె కలిగినటువంటి జీవి కోయల్ టీట్ పక్షి. మానవుని హృదయం బరువు ఎంత? మానవుని హృదయం బరువు పురుషులలో అయితే త్రీ హండ్రెడ్ నుంచి త్రీ ఫిఫ్టీన్ గ్రామ్స్ ఉంటుంది. స్త్రీలలో వచ్చేసి టూ ఫిఫ్టీ నుంచి టూ సిక్స్టీ గ్రామ్స్ ఉంటుంది. చిన్న పిల్లల్లో అయితే టూ థర్టీ ఫైవ్ నుంచి టూ ఫార్టీ గ్రామ్స్ ఉంటుంది. హృదయం గొట్టం ఆకారంలో ఉండేటటువంటి జీవులు. గొట్ట ఆకారంలో ఉండే హృదయాన్ని కలిగిన జీవులు ఆన్సర్ బొద్దింక. ఎస్ ఆకారంలో హృదయం కలిగినటువంటి జీవి. ఎస్ ఆకారంలో ఉండే హృదయం గల జీవి చేపలు. అసంపూర్ణంగా విభజన చెందిన హృదయం గల జీవి అంటే ఇక్కడ అసంపూర్ణంగా విభజన చెందిన నాలుగు గదుల హృదయం కలిగిన జీవి అనాలి. ఆన్సర్ సరీసృపాలు. సరీసృపాలు ఏమవుతుంది అంటే పైన రెండు కర్ణికలు ఉంటాయి, కింద రెండు జఠరికలు ఉంటాయి. కానీ ఈ జఠరిక అనేది రెండుగా పూర్తిగా విభజన చెందదు, అసంపూర్తిగా విభజన చెంది ఉంటుంది. ఈ విధంగా అసంపూర్ణంగా విభజన చెందిన నాలుగు గదుల హృదయం కలిగిన జీవులు సరీసృపాలు. నెక్స్ట్ వన్, ప్రపంచంలో తొలిసారి వాల్వుతో కూడినటువంటి కృత్రిమ గుండెను కనుగొన్నది ఎవరు? ప్రపంచంలో తొలిసారి వాల్వుతో కూడినటువంటి కృత్రిమ గుండెను కనుగొన్నది ఎవరు? ఆన్సర్ విలియం కోల్ప్ మరియు Robert Jarvik. William Kolff, Robert Jarvik nineteen fifty seven December twelve.
మొదటి ప్రయోగాత్మక కృత్రిమ గుండె. మొదటి ప్రయోగాత్మక కృత్రిమ గుండె ఆన్సర్ జార్విక్ సెవెన్. మొదటి ప్రయోగాత్మక కృత్రిమ గుండె ఏది అంటే జార్విక్ సెవెన్. నెక్స్ట్ గుండెలో ఉండే ప్రోటీన్. గుండెలో ఉండే ప్రోటీన్ మయోగ్లోబిన్. మయోగ్లోబిన్లో ఉండేటటువంటి మూలకం ఏది? మయోగ్లోబిన్లో ఉండే మూలకం మెగ్నీషియం. నెక్స్ట్ హృదయం యొక్క పొరలు. హృదయాన్ని ఆవరించి మూడు పొరల త్వచం ఉంటుంది. దాన్ని మనం హృదయావరణ త్వచం అంటాం. దాంట్లో ఉండే వెలుపల పొరను ఎపికార్డియం అని పిలుస్తాం. మధ్య పొరను మయోకార్డియం అంటాం. లోపల పొరను ఎండోకార్డియం అని పిలుస్తాం. ఓకే అండి, ఎవరికైనా మన వీడియో కనుక ఉపయోగపడుతుంది అనుకున్నట్టయితే వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.